చాలు చాలు చప్పట్లు. సోదర సోదరిమణులారా, ఇంకో పంచవర్ష ప్రణాళికతో అందాన్ని ప్రచారం చేయడానికి అందాల పోటీ ఒకటి ఏర్పాటు చేసినారు. ఇందులో నెగ్గిన వారికి ఆంధ్ర సుందరి అను బిరుదుతో ఒక సువర్ణ పతకం ఇస్తారు. దానికి నేను జడ్జిని, ఎక్స్క్యూజ్ మీ, చీఫ్ జడ్జిని. అబ్బో అయ్యో, చాలు చాలు చప్పట్లు. సోదర సోదరిమణులారా, ఇంతటితో విరమిస్తాను. పోటీ వెంటనే ప్రారంభం అవుతుంది.
అందరూ రెడీ అయినట్టేనా?
అందరూ రెడీ.
చూడండి అమ్మాయిలు, ఇటు నుంచి స్టేజ్ మీదకి వెళ్ళి మీ అందాన్ని ప్రదర్శించి అటు నుంచి నిష్క్రమించాలి. ఒకరి తరువాత ఒకరు వెళ్ళాలి. ఎవరది? మీకు ఇక్కడేం పని?
కోప్పడకండి, ఎంతలో ఉందో చూస్తున్నాం.
ఏమిటి చూసేది? పండి పండి.
ఆ కోతులతో మీకెందుకండి?
చూసావా వీళ్ళ సరాగాలు, వీళ్ళ రోగం.
కృష్ణారావు గారు ఆ గదిలో ఉన్నారు, వెళ్ళండి అమ్మా.
రాధా, రాధా, నిజం చెబుతున్నాను, ఇవాళ నువ్వు కన్నుల పండుగగా ఉన్నావు. నీ సౌందర్యాన్ని చూసి చూసి ముగ్ధునైపోతున్నాను. నీ ప్రక్కన నిలుచుంటే భరింపరాని పారవశ్యం కలుగుతోంది. రాధా, రాధా.
అబ్బోయో,
ఏ వన్, ఏ వన్.
ఏమిటి బాబాయ్, చెల్ల ఎలా వెళ్ళింది? అమ్మాయి సంగతిని విచారిస్తా గానీ నువ్వు వెళ్ళి ఆ కృష్ణ చేస్తున్నాడు చూసిరా.
రాధాదేవి.
రావుజీ, ఏమిటిది? మీకేమన్నా మతిపోయిందా?
మీరేమనుకున్నా సరే మీకోసం ఎన్నో తీయని కలలు కన్నాను. ఒక్క కల నిజం కాకపోతే నేను ఊహించలేను. మిమ్మల్ని గాఢంగా ప్రేమిస్తున్నాను, ప్రమాణం చేసి చెబుతున్నాను కూడా.
చాలండి, మీ ప్రమాణాలు ప్రతిజ్ఞలు స్త్రీలను వంచించడానికేనా అండి? ఇదేనా మీ చదువుల సారు? ఇదేనా మీ సంస్కారం? ఇదేనా మీ వంటి విద్యావంతులు చేయవలసిన ఘనకార్యం?
అయితే మరి ఇన్నాళ్ళు ఎంతో హుషారు చూపించి నాకెందుకు ఆశ పెట్టారు?
ఆశ పెట్టానా? మీ దురాశ నుంచి తప్పించుకోవడానికి ప్రయాసపడ్డానా?
మీ ఉద్దేశం లేదన్నమాట.
లేకే, మీ పాట మీకు అప్పగించటం ఒకటే ఉద్దేశం. నేను ఆఫీసులో అడుగు పెట్టగానే నాకు నీతులు చెప్పారే, మీరేమిటో మీ మనోనిగ్రహాలేమిటో ఆ మాత్రం తెలుసుకోలేననుకున్నారా? ఆడవాళ్ళనగానే అంత అలుసా అండి?
I'm sorry, నన్ను పరీక్షించడానికి నాటకం ఆడారన్నమాట.
I am also sorry, మీ మనోనిగ్రహం ఇంత వికారంగా తేలినందుకు.
Thanks.
ఆగండి, మీ మగవాళ్ళంతా ఒకే బళ్ళోనే చదివారా? మీ బుద్ధులంతా ఒకేలాగున్నాయి చూడండి.
ఏమిటండి ఇది?
నేను ఎవరనుకున్నారో ఏమో, మిమ్మల్ని విడిచిపెట్టమని మీ బావగారు ఇచ్చి వెళ్ళారు. ఈ డబ్బా ఆయన ముఖాన పారేసి నిజం చెప్పండి.
అయ్యో, ఇంత గొడవ జరుగుతుందని అనుకోలేదు, నన్ను క్షమించండి. వస్తాను.
కంగ్రాచులేషన్స్ రాధాదేవి, ఆడవాళ్ళైనా సరే మీకు నా జోహార్లు.
ఏమిటండి ఇదంతా?
మనస్ఫూర్తిగా మీకు క్షమాపణ చెప్తున్నాను. మొన్న మిమ్మల్ని అన్యాయంగా దూషించాను, నీచంగా కూడా మాట్లాడాను. మీ దోషం ఏమీ లేదు.
ఎలా తెలుసుకున్నారు?
బయట నుంచి అంతా విన్నాను. మా బావగారి బుర్ర భలేగా మరమ్మతు చేసి పంపారు. మీలాంటి యువతీమణి ఒక్కరుంటే చాలు, దేశం బాగుపడుతుంది. మీరు నాకు నచ్చారు.
Thanks, మీరు నాకు నచ్చారు.
Thanks. జై హింద్.
రుక్కు, రుక్కు, ఉషా, రుక్కు, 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 రుక్కు.
చిత్రంగా ఉంది, ఎక్కడికి పోయినట్టు? దైవ సమానులైన భర్త గారి పాదపద్మములకు అభాగిని రుక్మిణి నమస్కారములు.
మన పెళ్లినాడు మీరు ప్రమాణములు చేస్తుంటే నిజంగా నాకు దేవతల ఆశీర్వాదాలు వినిపించాయి. మీకు సేవ చేయడమే నా ధర్మం అనుకున్నాను. కానీ నా దురదృష్టం, మీరు ఆ ప్రమాణాలన్నీ తప్పారు. ఈరోజు ఆ రాధాదేవి గారితో మీ సంబరం చూచిన తర్వాత నేను జీవించడం కూడా మీ ఆనందానికి అడ్డమేనని రూఢి అయింది. కానివ్వండి, పిల్లలైనా సరిగా చూసుకోండి. వాళ్ళు నోరు లేని పసివాళ్ళు. నా మీద విరక్తితో వాళ్ళని మాత్రం అన్యాయం చేయకండి. ఇదొక్కటే నా కోరిక.
నీకేం భయం లేదు రుక్మిణి, మేమున్నాంగా.
అవునమ్మా, మేమున్నాంగా.
పిన్ని పిన్ని పిన్ని, బాబాయ్ ప్లాను బ్రహ్మాస్త్రంలా పనిచేసింది. ఉత్తరం చదువుకొని బావ హూనం హూనం అయిపోతున్నాడు. వాడికి మాత్రం శిక్ష కావాల్సిందే, ఒప్పుకున్నాను బాబాయ్.
ఆ రుక్మిణి కోసం వాడు పరితపించాలి, అప్పుడు గాని వాడికి చిత్తశుద్ధి కాదు.
అవును,
తర్వాత ఇల్లు ఎలా సర్దుకుంటాడో, పిల్లల్ని ఎలా సముదాయిస్తాడో వాడికి దేవుడు కనిపించాలి.
అవన్నీ వారి చేత కావు, వారి పనులు కావు. మీరు ఊరుకోండి బాబాయ్, నేను ఇంటికి వెళ్తాను.
మళ్ళీ ఇదే రుక్మిణి, వాడికి ఏదో గుణపాఠం నేర్పించాలనేగా ఇదంతా చేస్తున్నావు. అసలు నువ్వు ముందు ఒప్పుకున్నావుగా.
నేనేం ఒప్పుకోలేదు, బలవంతం చేసి మీరే ఒప్పించారు.
సరే అలాగే అనుకో చెల్లాయి, మరి ఇచ్చిన మాట తప్పడం మన వంశంలో లేదుగా. కాస్త బాబాయ్ ప్లాన్ సాగని, ఇంతలో కొంప మునిగిపోయింది ఏం లేదుగా.
అవునమ్మా.
బాబాయ్
ఏమండోయ్, అబ్బాయి వచ్చాడు.
రాకెక్కడికి పోతాడు చిట్టి తండ్రి. రుక్మిణి, నా పరువు కాపాడాలమ్మా.
బాబాయ్ వాడు నా గురించి అడిగితే ఊరు వెళ్ళిపోయాడని చెప్పు.
వాడి గ్రాండ్ ఫాదర్కి చెప్తాను, నువ్వు రావే. బాబాయ్. ఎరా పిచ్చా, ఇప్పుడు వచ్చావు? నిద్ర పట్ల?
కాదు బాబాయ్, రుక్మిణి ఇక్కడికి వచ్చిందేమో అని.
సరే సరే, ఇంట్లో లేదు, ఇందాకేదో విచారంగా ఉంటే పోయి ఓదార్చి వచ్చామే. నిన్నే లేవవే.
అబ్బాయి ఏమిటండి, ఉండండి.
అది కాదే, రుక్మిణి ఇంట్లో లేదట.
అదేమిటి, ప్రతాప్ ఊరికెళ్ళగానే పిల్లల కన్నం పెట్టి వాళ్ళని నిద్రపుచ్చింది. నేను ఇప్పుడేగా వచ్చాను. నువ్వెంతసేపటికి రాకపోతే ఆ వంటగదిలో కునుకుతుందేమో చూద్దాం పదనాయన.
చూశానత్తయ్య, ఎక్కడ లేదు.
నీ మొఖం, నువ్వు ఏం చూసావో ఏమిటో. పద పద.
నన్ను వెళ్ళని అన్నయ్య, ఇంకా వారికి ఎందుకు ఈ శిక్ష?
ఇంకా అంటావేంటి? మన చిట్టి పాప లేదు ఎండన్, అది లేచి బాకా ప్రారంభించిందంటే మనవాడు ఎలా నిభాయించుకుంటాడో చూడాలి. అందాక ఆగు చెల్లాయి, నీకు పుణ్యం ఉంటుంది.
ఆశ్చర్యంగా ఉంది. అసలు ఇల్లు విడిచిపెట్టి ఎందుకు వెళ్తుంది?
అసలు స్టేజ్ లేక వచ్చిందట. నువ్వేమైనా అన్నావరా?
స్టేజ్లోకి వచ్చిందా? నాకు కనిపించలేదే.
ఏమో, అక్కడ నుంచి గబగబా వస్తుంటేను మేము వెంటనే వచ్చాం. ఎంత అడిగినా ఏమీ చెప్పందే. అయినా అసలు అప్పుడు ఏం చేస్తున్నారు అక్కడ?
చస్తున్నాను బాబాయ్, ఇప్పుడు అడిగితే ఏం చెప్పను.
ఏమండి, మీ మాటలు వింటుంటే నాకు చాలా భయంగా ఉంది. ఎక్కడికి వెళ్ళిందో ఏమైపోయిందో ముందు అమ్మాయిని వెతకండి.
వెతుకుతాను కానీ నువ్వు వెళ్ళి నా చేతికి రా టార్చ్ లైట్ పట్టాబో.
నువ్వు పద బాబాయ్, నేను కూడా టాక్సీ వేసుకుని ఊరంతా గాలిస్తాను.
ఒరే, నువ్వు వట్టి గాబరా మనిషి కానీ ఇంట్లోనే ఉండి పిల్లలతో తిప్పలు పడుతూ ఉండు. అదిగో దేవుడు లేచాడు, పోయి చూడరా, చూడు చూడరా నువ్వు వెళ్ళి.
నువ్వు పద బాబాయ్.
రావే రావే బాబు.